మత్స్యకారుల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తో చర్చించిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. కాకినాడ జిల్లా ఉప్పాడ నుండి మచిలీపట్నం గొల్లపాలెం వరకు సముద్రంలో తమకు వేటకు వెళ్లే హక్కు కలిగి ఉన్న మత్స్యకారులందరూ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సమక్షంలో కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ను కలిసి కోనసీమ జిల్లా అంతర్వేదిలో మత్స్యకారులకు ఎదురవుతున్న సమస్యలను ప్రస్తావించి పరిష్కరించాలని కోరారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ను కలిసిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మత్స్యకార సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల పెద్దాపురం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటనలో తమ సమస్యలను పరిష్కరించాలని మత్స్యకారులు విజ్ఞప్తి చేశారు. కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ను కలవాలని సీఎం చంద్రబాబు నాయుడు మత్స్యకారులకు చెప్పారు.
మండలాల నుంచి
తుని మండలంలో ఫిషర్మెన్ విలేజెస్ ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, గొల్లపాలెం.
ఓకే,
అలాగే తుని నుంచి కూడా పార్ట్ వస్తారండి ఇక్కడ.
తుని నుంచి కూడా వస్తారా?
వస్తారు పేరు ఏ ఊరి పేరు?
సో అపార్ట్ ఫ్రమ్ కోస్ట్ మీద ఉన్న విలేజ్ అది తొండంగి మండలం సార్.
తొండంగి మండలం.
ఏ సమస్య వచ్చినా ఈ నాలుగు మేజర్ సమస్యలు మేమే తీరుస్తాం సార్. అంటే మత్స్యకారులకి పెద్ద కుటుంబాలు మేము ఉంటాం సార్. ఈ నాలుగు గ్రామాలు.
సంబంధించిన మత్స్యకార గ్రామాలు ఉప్పాడ, అమీనాబాదు, కోనపాపపేట, మూలపేట, అదేవిధంగా పెరుమాళపురం, తుని నుంచి కూడా ఎక్కడ కూడా మత్స్యకారులకి ఎవరికి అందరికీ కూడా అందరూ కూడా ఏం చేశారంటే మొన్న పెద్దాపురం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఈ మత్స్యకారులు అందరూ వేట బయట కొన్ని ప్రాంతాల్లో రానియట్లేదు, అంచేత మత్స్యకారుడు అన్నందుకు సముద్రం మీద మా హక్కు ఉంది, ఎక్కడన్నా చేసుకోవచ్చు, ఈ పద్ధతిలో కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు గారికి విన్నవించారు. ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి ఇక్కడ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి అంతర్వేదిలో ప్రాబ్లం గురించి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి, అలాగే మన భీమవరం కలెక్టర్ గారికి గొల్లపాలెం దాని గురించి, అలాగే మచి మచిలీపట్నం దాని గురించి, ఈ మధ్యన ఉన్న ఎక్కడైతే ఆపుతున్నారో ఈ విలేజ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం ముఖ్యమంత్రి గారు ఆఫీస్ నుంచి కలెక్టర్ గారు అందరికి కూడా ఇంటిమేషన్ చేశారు ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేయమని. అందులో భాగంగా కోనసీమ జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి ఈ రోజు మా మత్స్యకారులు అందరూ వచ్చాం. చక్కగా జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా, అదేవిధంగా మత్స్యశాఖ అధికారులు అందరూ వచ్చారు. ఏదైతే వారికి ఈ వా నెట్ వల్ల వలన ఇబ్బంది ఉందో రింగ్ వల్ల వలన దాన్ని సముద్రం లోపల పదిహేను కిలోమీటర్లకు వెళ్తారు. మేమేం చెప్పామంటే ఒక ఐదు కిలోమీటర్ల లోపు వీళ్ళు వేట ఆడకుండా రిస్ట్రిక్షన్ పెట్టుకోండి, మోర్ దాన్ that లోపలికి వెళ్తారు. ఇక్కడ ఆగేది దేనికంటే మన డీజిల్ అవసరాలకి, అదేవిధంగా రోజువారీ భోజన సదుపాయానికి అవసరాలకి, ఐస్ చేప పడకుండా పెట్టుకోవడం అవసరాలకి ల్యాండింగ్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనం కారులో వెళ్తుంటాం, పెట్రోల్ కొట్టుకోవడానికి ఏదో ఊళ్ళో ఆగుతాం కదా. అంచేత ఇవన్నీ కూడా ఆయనకి చెప్పాం. ఒక వారం రోజుల్లో జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఒక సిస్టమేటిక్గా చేస్తామని చెప్పి కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. మాకు కూడా సీఎం గారి ఆఫీస్ నుంచి ఆదేశాలు వచ్చినాయి, దీన్ని మేము సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కలెక్టర్ గారు తెలియజేశారు. నిజానంటే ఇదివరకు వైజాగ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రాబ్లం వస్తే అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని వైజాగ్లో సార్ట్అవుట్ చేశారు. అక్కడ ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఇక్కడికి వచ్చేసరికి ఏది గొల్ల ప్రాబ్లం సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేయడం, కలెక్టర్ గారు అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుని చాలా చక్కగా సబ్జెక్ట్ అంతా మాట్లాడి ఒక వారం పది రోజులు ఇది క్లోజ్ చేస్తామని వారు చెప్పారు. కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి, మత్స్యకార అధికారులకి, కొంతమంది పెద్దలు ఇక్కడ అంతర్వేది నుంచి వచ్చిన మత్స్యకార పెద్దలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మొన్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు మత్స్యకార సమస్యల్ని తమ దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఆ విషయాల మీద వెంటనే స్పందించి సారు మమ్మల్ని కలెక్టర్ గారిని కలమని ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా మేము సార్ దగ్గరికి వచ్చాం. అసలు అక్కడ మాకు ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఫిషింగ్ ఇక్కడ కోనసీమ జిల్లా అలాగే భీమవరం ఆ ఏరియాలో మచిలీపట్నం దగ్గర మా బోట్లు ఫిషింగ్ చేసుకుని ఆ అన్లోడింగ్ చేసుకుని కొంటే చేస్తున్నారు. కనుక అక్కడ మాకు వసతులు కల్పించకపోతే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం మా కుటుంబాలు అని చెప్పి తెలియజేసాం. మత్స్యకారులు ఎక్కడైనా యాడ్ చేసుకొని అన్లోడింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేము అడగడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే మంచి ఇంకా పెద్ద ప్రాబ్లం ఏంటంటే అక్కడ రిలయన్స్ డ్రిల్లింగ్స్ రావడం, అరవింద అలాగే దివీస్ రావడం వలన మత్స్య సంపద నశించిపోయింది. అక్కడ ఎక్కడ మత్స్య సంపద ఉంటే అక్కడికి వెళ్ళి ఫిషింగ్ చేసుకునే అవకాశం మాకు కల్పించండి అని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడానికి వచ్చాం. వెంటనే సార్ స్పందించారు. వాళ్ళు మమ్మల్ని కూర్చోబెట్టి మాకు న్యాయం జరిగే విధంగా ఒక వారంలో చేస్తామని చెప్పారు.